అదృష్టం. దీని గురించి చెప్పాలంటే ఇది చాలా కొద్ది మందికి మాత్రమే కలిగే భాగ్యం. ఏదో రూపంలో వచ్చి ఆ అదృష్టం కొందరి జీవితాలను రాత్రికి రాత్రే మార్చేస్తూ ఉంటుంది. నిజానికి డబ్బు సంపాదించడం కోసం మనం చాలా కష్టపడాలి. కానీ కొంతమందికి కొన్ని విచిత్రమైన వస్తువులు దొరుకుతాయి. వాటిని అమ్మి వారు కోటీశ్వరులు అవుతారు. చూడడానికి అవి వేస్ట్లా కనబడతాయి. కానీ అవి దొరికిన వారు ధనవంతులుగా మారుతారు. అలా అనుకోకుండా దొరికిన కొన్ని వస్తువులతో ధనవంతులుగా మారిన కొంతమంది అదృష్టవంతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Coca Cola shares. Coca Cola అంటే తెలియని వారుండరు. మనమందరం ఏదో సందర్భంలో ఆ కంపెనీ డ్రింక్ తాగే ఉంటాం. కాలిఫోర్నియాలో ఓ వ్యక్తి తన ఇంటి పని కోసం గ్యారేజ్ సెల్ నుంచి కొన్ని వేస్ట్ పేపర్లు కొన్నాడు. వీటికి అతను చెల్లించిన ధర 300 రూపాయలు. ఇతను కొన్న పేపర్ బండిల్స్లో ఎన్నో రకాల పేపర్లు ఉన్నాయి. కానీ అందులో ఒక్కటి మాత్రం అతనికి చాలా డిఫరెంట్గా కనిపించింది. దీంతో డౌట్ వచ్చిన ఆ వ్యక్తి ఆ పేపర్ గురించి ఆరా తీయగా అది మామూలు పేపర్ కాదు, అది ఒక ఆయిల్ కంపెనీ యొక్క 1625 షేర్స్ అని తెలిసింది. ఆ ఆయిల్ కంపెనీ తరువాత కోకోకోలా కంపెనీతో కలిసిపోయింది. దీంతో ఆ వ్యక్తి వద్ద ఉన్న షేర్స్ వాల్యూ 13 కోట్ల డాలర్లకు పెరిగిపోయింది. అంటే ఇండియన్ రూపీస్లో 900 కోట్లు. 100 కోట్లంటే 1 బిలియన్. ఇలా ఆయన 9 బిలియన్స్కు వారసుడయ్యాడు. ఆ ఒక్క వేస్ట్ పేపర్తో ఈయన బిలియనియర్ అయిపోయాడు. అదృష్టం అంటే ఇలా ఉండాలి కదూ. అంబెర్ గ్రీస్. ఒకసారి కొంతమంది మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లారు. అప్పుడు వారికి సముద్రంలో ఓ విలువైన పదార్థం దొరికింది. దాని గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వారికి దొరికింది వేల్ తిమింగలం యొక్క వాంటింగ్, అంటే అది వాంతు చేసుకుంటే వచ్చే పదార్థం అన్నమాట. మత్స్యకారులకు ఈ వేల్ వామిట్ కనిపించింది. వెంటనే వారు దాన్ని తీసి షిప్పులో వేసుకుని ఒడ్డుకు చేరారు. దీన్ని అంబర్ గ్రీస్ అని కూడా అంటారు. ఇది చాలా ప్రత్యేకమైన పదార్థం. దీన్ని పర్ఫ్యూమ్ చేయడంలో ఉపయోగిస్తారు.
దీన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఎక్కువ డబ్బులు చెల్లించి కొంటూ ఉంటాయి. ఆ మత్స్యకారులకు సముద్రంలో 80 కిలోల అంబెర్ గ్రీస్ దొరికింది. దాన్ని ఆ పర్ఫ్యూమ్ కంపెనీలు 25 లక్షల డాలర్లు చెల్లించి కొనుగోలు చేశాయి. అంటే మన కరెన్సీలో 18 కోట్ల రూపాయలు. దాంతో ఆ మత్స్యకారులు ఒక్కసారిగా కోటీశ్వరులై అదృష్టవంతుల జాబితాలో చేరిపోయారు. క్లవర్ లీఫ్. చెట్లు పర్యావరణానికి మనకి చాలా అవసరం. చెట్లు మనకు ఆహారాన్ని, ఆక్సిజన్ను, నీడను ఇస్తాయని తెలుసు. కానీ ఒకే ఒక్క ఆకు మనల్ని కోటీశ్వరులను చేయగలదని మీకు తెలుసా? అలాంటి ఆకే ఈ క్లవర్ లిప్. ఈ ఆకు ఇతర ఆకులతో చాలా భిన్నంగా ఉంటుంది. ఇందులో 4 క్లవర్ లీఫ్ చాలా లక్కీ అని నమ్ముతారు. అలాగే ఇది దొరకడం చాలా కష్టమని నమ్ముతారు. 5000 క్లవర్ లీఫ్లో ఒక్క క్లవర్ లీఫ్ దొరికే అవకాశం ఉంటుంది. అలాగే 5 క్లవర్ లీఫ్ దొరకడం మరింత కష్టం. 10 లక్షల క్లవర్ లీఫ్లలో ఒక్క క్లవర్ లీఫ్ దొరికే ఛాన్సే ఉంటుంది. ప్రజలు మాత్రం దీన్ని చాలా అదృష్టంగా భావిస్తారు. దీనికోసం చాలా వెతుకుతూ ఉంటారు. కానీ ఒక వ్యక్తికి అనుకోకుండా 7 క్లవర్ లీఫ్ దొరికింది. ఇది ఎంత రేర్ అంటే ఈ ప్రపంచంలోని జనాభా అంతా కలిసి వెతికిన 30 మందికి మాత్రమే ఈ 7 క్లవర్ లీఫ్ దొరుకుతుంది. ఆ వ్యక్తి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే చాలామంది దాన్ని కొనుక్కోవడానికి పోటీ పడ్డారు. చివరకు ఒక ఆయన దాన్ని 7 లక్షల డాలర్లకు అంటే మన కరెన్సీలో 5 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. ఇది తమ వద్ద ఉంటే అదృష్టమని వారి నమ్మకం. మొత్తానికి ఈ 7 క్లవర్ లీఫ్ కొన్నవారికి ఎంత అదృష్టమో తెలియదు, కానీ అమ్మిన వ్యక్తికి మాత్రం కోటీశ్వరుడని చేసింది. Whisky bottle. Alcohol ఆరోగ్యానికి చాలా హానికరం. కానీ బ్రాన్ ఫైట్ అనే ఈ వ్యక్తికి మాత్రం వరంలా మారింది. బ్రాన్ ఓ ఇంటిని కొన్నారు. ఇది చాలా పురాతనమైన ఇల్లు. దీన్ని 1850లో నిర్మించారు. పాత ఇల్లు కావడంతో చాలా రిపేర్ చేయించాల్సి వచ్చింది. కానీ దీనికోసం బ్రాన్ దగ్గర తగినంత డబ్బు లేకపోవడంతో చివరకు తానే రంగంలోకి దిగి ఆ ఇంటిని రిపేరు చేయడం ప్రారంభించాడు. అలా ఇంటిని రిపేర్ చేస్తున్న బ్రాన్కు ఆ ఇంటి బేస్మెంట్లో ఓ బాక్స్ కనిపించింది. ఓపెన్ చేసి చూడగానే అందులో 13 వైన్ బాటిల్స్ కనిపించాయి. ఆ బాటిల్స్ సరిగ్గా అబ్జర్వ్ చేయగా అవి 1917లో తయారు చేసిన ఖరీదైన మద్యం అని తేలింది. ఇప్పుడు ఒక్క బాటిల్ ధర $2 లక్షలు, అంటే 13 బాటిల్స్ను కలిపి మన కరెన్సీలో అతనికి లభించిన డబ్బు అక్షరాల 18 కోట్లు. ఇప్పుడు చెప్పండి, అతను ఎంత అదృష్టవంతుడో. బ్లూ ఓపల్. ఆస్ట్రేలియాలో బాబీ అనే ఓ ఓల్డ్ మైనర్ ఉండేవాడు. అతడు 40 సంవత్సరాలుగా మైనింగ్లో పనిచేస్తున్నాడు. 1999లో తన పనిలో ఆఖరు రోజున తనకు గుర్తుగా ఆ మైనింగ్ నుంచి కొన్ని రాళ్లను సేకరించి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆయనకు ఆ బకెట్లో ఓ చిన్న రాయి కనిపించింది. అది ఇతర రాళ్లకు చాలా భిన్నంగా ఉంది. తరువాత తెలిసింది అది సాధారణమైన రాయి కాదు, అది ఒక ఓపెల్ అని. బాబీ ఆ రాయిని చూడగానే అది ఒక ఓపెల్ గ్రహించాడు. దొంగల భయంతో దాని గురించి ఎవ్వరికీ చెప్పకుండా 14 సంవత్సరాల పాటు దాన్ని దాచి ఉంచాడు. అది 306 క్యారెట్ ఓపెల్. దీని ఖరీదు 30 లక్షల డాలర్లు, అంటే మన కరెన్సీలో 21 కోట్లు. దీంతో బాబీ దశ తిరిగిపోయింది. The last imperial egg. అమెరికాలో ఒక సెల్లర్ ఉండేవాడు. అతను లోకల్ మార్కెట్లో తిరిగి పాత విరిగిపోయిన బంగారాన్ని కొనేవాడు. తరువాత వాటిని రిపేర్ చేసి పెయింట్ చేసి వాటిని ఎక్కువ రేటుకు అమ్మేవాడు. అయితే ఒకసారి ఆ సెల్లర్ దృష్టి ఒక షాపులో గుడ్డు ఆకారంలో ఉన్న ఓ గడియారంపై పడింది. దాన్ని ఆయన వెంటనే $14,000కు కొన్నాడు. అంటే 10 లక్షలన్నమాట. తరువాత కాస్త ఫినిషింగ్ చేసి దాన్ని ఎక్కువ రేటుకు అమ్మాలని అమ్మకానికి పెట్టాడు. కానీ దాన్ని కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. దాంతో ఆయన ఆ వాచ్ గురించి రీసెర్చ్ చేశాడు. దాంట్లో అది చాలా పాత ఇంపీరియల్ ఎగ్ అని తెలిసింది. దీన్ని 1887 అలెగ్జాండర్ the third తన రాణి కోసం తయారు చేయించాడు. తర్వాత బ్రిటన్కు చెందిన ఓ రిచ్ మ్యాన్ దాన్ని $3,30,00,000కు కొన్నాడు. అంటే సుమారు 240 కోట్ల రూపాయలు. దీంతో ఆ సెల్లార్ బిలియనియర్ అయిపోయాడు. The Greek statue.
పాలస్తీనాకు చెందిన జూదర్ అబూర్ గురబ్ అనే మత్స్యకారుడు ఒకరోజు నీటిలో చేపలు పడుతున్నాడు. అయితే ఆ నీటిలో అతనికి ఓ మనిషి ఆకారం కనిపించింది. ఆయన ఆ నీటిలో నుంచి ఆ ఆకారాన్ని బయటకు తీశాడు. అది మనిషి కాదు, అది ఒక విగ్రహం. కానీ అది సాధారణమైన స్టాట్యూ కాదు. 2500 సంవత్సరాల పురాతనమైన ఒక గ్రీకు స్టాట్యూ. అబూ గురబ్కు ఈ విషయం తెలియగానే దాన్ని 50 లక్షల డాలర్లకు అమ్మాలి అని అనుకున్నాడు. అంటే 35 కోట్ల రూపాయలు. కానీ ఈ విషయం తెలుసుకున్న అక్కడ గవర్నమెంట్ దాన్ని స్వాధీనపరుచుకుంది. ఈ విగ్రహం కనిపెట్టినందుకు తనకు కొంత డబ్బు ఇవ్వాలని అతను వేడుకుంటున్నాడు. అదృష్టం తనను ఎప్పుడు వరిస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. Unique coins. అమెరికాకు చెందిన రియల్ ఎస్టేట్ ఏజెంట్ ర్యాన్ డెన్ లోరస్కు తన డాడ్ ఓల్డ్ కాయిన్స్ కలెక్షన్స్లో ఓ చిన్న పురాతనమైన ఓల్డ్ కాయిన్ దొరికింది. ఆ కాయిన్ అల్యూమినియంతో తయారైంది. దానిని 1974లో తయారు చేశారు. లోరస్ వాళ్ల నాన్న నాణ్యాలను అచ్చువేసే పనిలో పనిచేసేవాడు. ఆయన తన జాబ్ నుంచి రిటైర్ అయ్యే సందర్భంలో ఆ కాయిన్ బహుమతిగా ఇచ్చారు. ఇలాంటి కాయిన్స్ చాలా తక్కువగా తయారు చేశారు. వాటిని కూడా గవర్నమెంట్ ఆదేశం ప్రకారం నాశనం చేసేశారు. కానీ ఇది ఒక్కటి మాత్రం మిగిలిపోయింది. లోరస్ దీనిని ఓ కాయిన్ డీలర్ దగ్గరకు తీసుకువెళ్లారు. దాంతో ఆ కాయిన్ చాలా ఖరీదైనదని అతనికి తెలిసింది. తరువాత దీనిని లోరస్ 15 లక్షల డాలర్లకు అమ్మేశాడు. అంటే మన కరెన్సీలో 11 కోట్ల రూపాయలు. చాలా మంది పెద్ద పెద్ద వస్తువులు దొరకడం వలన ధనవంతులవుతారు. కానీ ఈయన మాత్రం చిన్న కాయిన్తో ధనవంతుల జాబితాలో చేరిపోయారు. Hand of faith. 1980లో ఆస్ట్రేలియాలోని విక్టోరియా అనే నగరంలో నివసించే కెవిన్ ఇలియార్ తన జీవితంలో అత్యంత కష్టమైన సమయంలో ఉన్నాడు. 18 నెలలుగా తన భార్య పిల్లలతో ఓ వ్యాన్లో నివసిస్తున్నాడు. ఆయన దగ్గర ఉండడానికి ఇల్లు కూడా లేదు. అందువలన కెవిన్ చాలా ఆందోళనలో ఉండేవాడు. కెవిన్ భార్య రోజు చర్చికి వెళ్లి తమ కష్టాలను గట్టెక్కించమని ప్రేయర్ చేసేది. అయితే కెవిన్ ఒకసారి తన మెటల్ డిటెక్టర్తో ఏదో వెతుకుతుండగా అది ఒకదానిని డిటెక్ట్ చేసింది. అక్కడ కేవలం 12 ఇంచుల ఓ గోల్డెన్ నగెట్ దొరికింది. ఆ నగెట్ 27 కిలోలుంది. మీడియాకు ఆ విషయం తెలియగానే ఆయన ఆస్ట్రేలియా మొత్తం ఫేమస్ అయ్యాడు. ఆయన దాన్ని 10 లక్షల డాలర్లకు అమ్మాడు. అంటే 7 కోట్ల రూపాయలు. ఆ నగెట్ కొంచెం చేతి ఆకారం కలిగి ఉండడంతో ఆ నగెట్కు హ్యాండ్ ఆఫ్ ఫేత్ అని నామకరణం చేశారు.
కెవిన్ భార్య మొర ఆ భగవంతుడు ఆలకించాడని అందరూ చర్చించుకునేవారట. Not so lucky. Drugs ప్రమాదకరం, ప్రాణాంతకం. డ్రగ్స్ చాలా ఖరీదైనవి. అందుకనే చాలామంది వీటిని తక్కువ టైంలో అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించాలని భావిస్తూ ఉంటారు. కానీ ఇవి ఇల్లీగల్ కావడంతో ఎవరికీ తెలియకుండా సరఫరా చేస్తూ ఉంటారు. వీటిని రహస్య స్థావరాల్లో దాస్తుంటారు. అప్పుడప్పుడు కోస్ట్ గార్డ్స్కు దొరకకుండా సముద్రంలోకి పడేస్తూ ఉంటారు. ఇలా నీటిలో తేలుతున్న డ్రగ్ పార్సిల్స్ను ఓ షిప్ కెప్టెన్ చూసి వెంటనే షిప్లోకి ఎక్కించాడు. ఆయనకు దొరికిన ఆ డ్రగ్స్ వాల్యూ 6.5 లక్షల డాలర్లు, అంటే 4 కోట్ల రూపాయలు. అయితే ఆ కెప్టెన్ పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా ఆ డ్రగ్ను అమ్ముతూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. తరువాత పోలీసులకు ఈ విషయం తెలిసి అతన్ని అరెస్టు చేశారు. కోర్టు ఆయనకు జీవిత ఖైదు విధించింది. ఒకవేళ ఆ డ్రగ్ను గవర్నమెంట్కు అతను అప్పగించి ఉంటే అతనికి రివార్డు దొరికేది. కానీ అత్యాశకు పోయి అతను జైలు పాలయ్యాడు.